Friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు ముద్రా శారీస్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 77, 78 అనమాట. ముద్రా శారీస్ మనకి ఫస్ట్ వీడియో అనమాట. ఈ షాప్ నుంచి అయితే వచ్చేసరికి అసలు బయటే చూస్తున్నారు కదా, కలెక్షన్ అద్దరిపోతుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. అండ్ లెక్కలేనన్ని డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ ఈరోజు ఫస్ట్ వీడియో కలెక్షన్ మాత్రం అద్దరిపోబోతుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే. సో వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే ఇస్తున్నారండి. సో షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు నేను షాప్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. సో ఇలాగ మీకు క్యాటలాగ్ శారీస్ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుంది. ఫుల్ లాట్ కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తున్నాయి. అండ్ ఇక్కడ వచ్చి మీకు కాటన్ శారీస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి అండి కలెక్షన్ అనేది. సో ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ చూసుకోవచ్చు. రెగ్యులర్ వేర్ పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ ఐటమ్, పట్టు ఐటమ్, బనారస్ కానీ అన్ని రకాల కలెక్షన్ అయితే చూడొచ్చు. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు కొత్త షాప్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. మన ఛానల్లో వచ్చేసరికి ముద్రా శారీస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాము. అండ్ వాసవి కాంప్లెక్స్లో మంత్ర శారీస్ ఉంది, వాళ్ళదే వచ్చేసరికి మీకు ముద్రా శారీస్ వైష్ణవిలో అయితే న్యూ షాప్ ఓపెన్ చేస్తారు. షాప్ నెంబర్ వచ్చేసరికి 77, 78 అండి. ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. Opposite best price, Mangalagiri road, Guntur. And first video the best video అండి. ఎందుకంటే ఈ ప్రైజెస్ అసలు ఎవరు కాంప్లెక్స్లో ఇవ్వలేరు. నేనే స్టన్ అయ్యాను. అండ్ ప్రైస్ వచ్చేసరికి I think నేను అనుకున్న ఒక 700, 800 చెప్తారు అనుకున్నా, బట్ ప్రైస్ వచ్చేసరికి 400 రూపాయలు మాత్రమేనండి. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ ఫుల్ బేల్స్ లాట్స్ అయితే రెడీగా అయితే ఉన్నాయి. కావాల్సిన కొంచెం కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవచ్చు. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వన్ బై వన్ అయితే చూపిస్తాం, బట్ అన్నీ ఓపెన్ చేయలేము. మనకి పట్టు స్టైల్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చరికి మీకు డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసరికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో ఇది వచ్చేసరికి మీకు ఒరిజినల్ కలర్ కాంబినేషన్, మొత్తం థ్రెడ్ వేవింగ్ విత్ మనకి బ్లౌజ్ పీస్. ఓకే, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. సో సూపర్ అయితే ఉన్నాయండి. అండ్ పెళ్ళిళ్ళకి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. సింగిల్ స్టెప్ వేస్ అంతా బాగుంది కలెక్షన్. మొత్తం జరీ థ్రెడ్ వేవింగ్ ఇస్తున్నారు. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇందులోనే వచ్చేసరికి వన్ బై వన్ అయితే చూద్దాము. అండ్ ఫుల్ సేలింగ్ ఉన్న ఐటము, తొందరగా అయిపోయే ఐటము, 400 రూపాయలు మాత్రమే. దట్టు మీకు ఫ్రెష్ ఐటమ్ వస్తుంది. అండ్ ఇది వచ్చరికి మెరూన్ కలర్ కాంబినేషన్లో డాలర్ బూటీ వస్తుంది. అండ్ ఇందులోనే మీకు పింక్ కలర్ కాంబినేషన్ అండి. And next and dark blue colour కాంబినేషన్లో అయితే వస్తుంది విత్ ఫ్లవర్ డిజైన్తో. అండ్ అలాగే మెరూన్లోనే మనం ఓపెన్ చేసిన దానిలో colour combination dark wine shade వస్తుంది బార్డర్ పార్ట్ అయితే. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. చక్క లైట్ కలర్ కాంబినేషన్కి డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. అండ్ డార్క్ బ్లూకి peacock blue colour combination. So ఇలా అన్నమాట.
సో కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అండ్ చాలా చాలా పీసెస్ అయితే ఉన్నాయి. అండ్ సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయండి విత్ బార్డర్, చక్కగా గ్యాప్ బార్డర్ స్టైల్ అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. పింక్ కలర్ కాంబినేషన్లో మీనా బుట్టి వస్తుందండి, కంప్లీట్ మీనా బుట్టి, పెద్ద బార్డర్ పింక్ కలర్ కాంబినేషన్తో. పళ్ళు వచ్చేసరికి హైలైట్ ఇందులో. అండ్ ఇందులో వచ్చేసరికి ప్యాటర్న్స్ అనేది చేంజ్ అవుతుంది. మీకు డాన్సింగ్ డాల్స్ డిజైన్లో మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ దీనిలోనే వచ్చేసరికి డార్క్ బ్లూ అండి, సిల్వర్ పట్టు వస్తుంది ఇది. And complete black with gap border ఇస్తున్నారు, కాపర్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు లైట్ రెడ్ కలర్ కాంబినేషన్కి డార్క్ బ్లూ అండి. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి, shipping extra. And same border అనేది మీకు పైన కంటిన్యూ అవుతుంది. ఆల్ ఓవర్ కూడా flower design. And next one అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లో డ్రాప్ డిజైన్ వస్తుంది, సింపుల్ వన్ అన్నమాట ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, విత్ మనకి కాపర్ పట్టు స్టైల్ వస్తుంది ఇది. అండ్ ఇది వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంది, సిమెంట్ కలర్ కాంబినేషన్కి వస్తుంది, ఫ్లవర్ బంచెస్లో కాపర్ పట్టు విత్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్తో అయితే హైలైట్ చేస్తున్నారు. ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు, ఓన్లీ 400 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు జుమ్కీ స్టైల్ కూడా అయితే ఉన్నాయి, బ్లూ కలర్ కాంబినేషన్కి అయితే వస్తుంది. ఇంత తక్కువ ప్రైస్లో దట్టు వచ్చేసరికి మీకు ఫ్రెష్ ఐటమ్ అయితే దొరుకుతుందండి. ముద్రా శారీస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాము. సో ఫస్ట్ వీడియో కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే మేము ముందుకు వచ్చేస్తున్నాం. ఇక్కడ వచ్చరికి మీకు క్యాటలాగ్ సెట్స్ కూడా అయితే ఉంటాయి, అవి కూడా అయితే షేర్ చేస్తాను, వర్క్ ఉన్న శారీస్ కూడా. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ స్కిప్ చేయమాకు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వచ్చరికి అండ్ ఎండింగ్ వరకు అయితే చూడండి. పింక్ విత్ మనకి ఫ్లవర్ బంచెస్ వస్తుంది అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ మొత్తం పింక్ అండి, అండ్ బార్డర్ కానీ పళ్ళు కానీ గ్రీన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దాము. ఇందాక బ్లాక్ చూసాం కదా, దానిలోనే వచ్చేసరికి ఇది మీకు రస్ట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఓన్లీ 400 రూపీస్. చిన్న చిన్న నెమళ్ళు వస్తున్నాయి చీర మొత్తం కూడా. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే చూద్దాము. నిండుగా ఉంది ఇదైతే, ఎక్కడ ఖాళీ లేకుండా సన్న డైమండ్ డిజైన్ వస్తుంది టూ కలర్ కాంబినేషన్తో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ అండి, గ్రేప్ జ్యూస్ కలర్ కాంబినేషన్కి వస్తుంది, గ్రీన్ షేడ్. అండ్ అలాగే నెక్స్ట్ వన్ అయితే చూద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి మీకు చిలకల డిజైన్ వస్తుందండి. ఇది ప్యారెట్ డిజైన్ విత్ పికాక్ బార్డర్తో పింక్ కలర్ కాంబినేషన్కి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
పాత వాటిలో ఉన్నాయి కదా, చూడండి.
అండ్ ఇది వచ్చేసరికి మీకు షార్ట్ పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్ సారీ చిన్న బుటీస్. అండ్ అలాగే నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ కాంబినేషన్తో ప్యారప్ చేస్తున్నారు. ఇవి వచ్చరికి మీకు సెట్ వైజ్ కూడా అయితే ఉంటాయి. కలర్ ఆప్షన్స్ కావాలన్నా ఉన్నాయి. బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కదా, ఏది కావాలనుకుంటే అది మాత్రం స్క్రీన్ షాట్ అనేది తీసి పంపించేసేయండి. నెక్స్ట్ ఇందులోనే మీకు పింక్ కలర్ కాంబినేషన్ కూడా అండ్ వైన్ కలర్ కాంబినేషన్ ఉంది. ఓన్లీ 400 రూపీసేనండి. మీరు సేల్ చేసుకునే వాళ్ళు చక్కగా మనకి డబుల్ ప్రాఫిట్ మిగిలే విధంగా కూడా సేల్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ ఒకటి ఇందులో. అండ్ నెక్స్ట్ అయితే ఇంకొకటి అయితే చూద్దామండి. పింక్ కలర్ కాంబినేషన్లో సిల్వర్ బుట్టి విత్ మనకి పైతాని, ఇలాగ మీకు పైతాని పళ్ళు అయితే వస్తుంది. మంచి పింక్ షేడ్ అండి. టొమాటో పింక్లో కొంచెం లైట్ షేడ్ అయితే వస్తుంది. అండ్ టూ సైడ్ కూడా చిన్న పైతాని బార్డర్ వస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సిల్వర్ కలర్తో జెరీ వెవింగ్ వస్తుంది. మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అలాగే బ్లాక్ వన్ అండి. ఇది ఓన్లీ 400 రూపీస్ పడుతుంది ప్రైస్ అయితే వచ్చేసరికి, and shipping extra. And next dollar బుట్టీస్లోనే నేను ఫస్ట్లో చూపించాను ఇందులో కలర్స్. ఇది వచ్చేసరికి మీకు డార్క్ మెరూనిష్ రస్ట్ కలర్ కాంబినేషన్కి పింక్ వస్తుంది. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లూకి డార్క్ రామా బ్లూ షేడ్ వస్తుంది. అండ్ ప్యూర్ వైట్, వైట్కి వచ్చేసరికి green colour border. And simple one only green colour బార్డర్తో హైలైట్ చేస్తున్నారు. బట్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వస్తే చూద్దామండి. Complete gold colour combination, yellowish gold, yellowish గోల్డ్కి green colour కాంబినేషన్తో అయితే ఇస్తున్నారు విత్ బ్యూటిఫుల్ బార్డర్. మంచి ఎల్లో అండి, గోల్డెన్ ఎల్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్కి బ్లూ వస్తుంది. ఇది ఓన్లీ 400 రూపీసేనండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. పట్టు చీరలకి ఏమాత్రం తీసి పోని కలెక్షన్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు గ్రే కలర్ కాంబినేషన్కి రెడ్ షేడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్లో పైతానీలో మనకి కృష్ణుడు వస్తుంది విత్ మనకి పీకాక్ డిజైన్తో రాధాకృష్ణుడు. చాలా బాగుంది ఇది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇందాక వైట్లో గ్రీన్ చూపించాను కదా, బట్ వైట్లో వచ్చరికి మీకు సెట్ వైజ్ అయితే ఉంది. బట్ ఫ్యాబ్రిక్ మీకు చాలా మెత్తగా అయితే ఉంటుందండి. లైట్ వెయిట్ పట్టు లాగా అనమాట. అండ్ బోర్డర్ హైలైట్ అవుతుంది. ఇందులో వచ్చరికి సేమ్ బోర్డర్ అని మీకు టూ సైడ్ కంటిన్యూ అవుతుంది. సింపుల్గా వైట్ బేస్లో కావాల్సిన వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తున్నారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. దట్ మీకు ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ కల్నేత స్టైల్ అండి. ఓకే, సో కట్టు చెంగు కూడా మనకి అపోజిట్ కలర్ కాంబినేషన్లో అయితే ఇస్తున్నారు. అండ్ ఇందులో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో కలర్స్ అయితే చూద్దాము. And white with pink colour combination అయితే వస్తుంది. And white with complete gold అండి. అండ్ దీనిలో మాత్రం కలర్స్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. సెట్ వైస్ తీసుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
అండ్ లైట్ బ్లూ షేడ్ వస్తుంది. అండ్ మనం ఇందాక ఓపెన్ చేసిన గ్రీన్ కలర్ కాంబినేషన్ అండ్ అలాగే బ్యూటిఫుల్ బ్లూ వన్ అండి. సో హాఫ్ వైట్లో ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ వైట్ కాదు, మనకి కొంచెం హాఫ్ వైట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇది కూడా సెట్ వైజ్ ఉంటుంది. అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో విత్ బోర్డర్. అండ్ శారీ వచ్చేసరికి సిల్వర్ ప్లస్ గోల్డ్ టూ కాంబినేషన్లో అయితే ఇస్తున్నారు. మనకి లీఫ్ స్టైల్ అనమాట, డబల్ లీఫ్ డిజైన్తో అయితే హైలైట్ అవుతుంది. అండ్ రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. అంటే మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ వచ్చేసరికి royal blue colour combination and next వచ్చేసరికి డార్క్ గ్రే షేడ్ అయితే వస్తుందండి. అండ్ ఎమరాళ్ళ పచ్చ అండి, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. టోటల్గా వచ్చేసరికి మీకు 4 కలర్ చార్ట్ అయితే ఉంది. అండ్ ఫుల్ లాట్ ఉంది కదండి, ఇంకా కలర్ చార్ట్స్ కూడా ఉండొచ్చు. సో డైరెక్ట్గా విజిట్ చేయండి. అండ్ ముద్రా సారీస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నామండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ 400 రూపాయలకి దొరుకుతుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో బెస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాం వీళ్ళ దగ్గర నుంచి వచ్చేసరికి. అండ్ మంచి రెస్పాన్స్ వస్తుంది అని అయితే అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ లీఫ్ డిజైన్లో విత్ పైతాన్ని పళ్ళులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చరికి లీఫ్ గ్రీన్లో డార్క్ షేడ్ వస్తుంది, డార్క్ లీఫ్ గ్రీన్ అండి విత్ పైతాన్ని బోర్డర్, చిన్న లీఫ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. అండ్ చిలకల డిజైన్లో పళ్ళు పాటు. దీనిలో వచ్చరికి బ్లాక్ వన్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు మెరూన్ షేడ్ అయితే వస్తుందండి. మొత్తం వివింగ్, థ్రెడ్ వివింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు డార్క్ రత్నావళి షేడ్ వస్తుంది ఇది. అండ్ ఇందులో కూడా ఆల్టర్నేట్గా మనకి సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ ఇస్తున్నారు. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. Dark elephant grey colour combination. And next చెక్స్లో beautiful collection, చెక్స్లో only border highlight అవుతుంది విత్ పికాక్ డిజైన్లో. అండ్ ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి చెక్స్లో వచ్చేసరికి. And light sea green colour combination అండి. అండ్ ఇది కూడా చాలా బాగుంది, చక్కగా చిలకల డిజైన్. కలర్ కాంబినేషన్ అదర్స్ ఓన్లీ 400 రూపీస్లో ఇంత మంచి కలెక్షన్ దొరుకుతుందా అన్నట్టుందండి. అండ్ బ్లౌజ్ కూడా హైలైట్ ఇందులో అయితే మాత్రం అసలు ఎవరు నమ్మరు ఎంత తక్కువ ప్రైస్ అంటే మాత్రం. ఆన్లైన్లో అబౌవ్ 1000కి మీరు సేల్ చేసుకోవచ్చండి ఈ ఐటమ్ అయితే తీసుకెళ్ళి. సో కాయ కాయ లాభం అంటారు కదా, అంత బాగుంది కలెక్షన్. That మీకు ఫ్రెష్ ఐటెంలో ఇంత తక్కువ ప్రైస్కి వస్తుంటే అసలు ఎవ్వరూ ఆగరు ముందు కొనకుండా. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసరికి నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూద్దాము. డార్క్ గ్రీన్ అండి. సో బ్లాక్ లాగా అనిపిస్తుంది కదా, బట్ గ్రీన్ వస్తుంది ఇది షేడ్ అయితే విత్ మెరూన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. All over sari beautiful green. Next గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్కి రత్నావళి బ్లూ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక రేర్ పీస్ చూద్దాము. మొత్తం పైతానీ వస్తుంది. ఓకే, అండ్ చాలా డిఫరెంట్గా ఉంది మీకు ఇది.
చాలా బాగుంది సారీ. మొత్తం థ్రెడ్ వేవింగ్ అండి పైతానీలో. ఇది చిలకల డిజైన్, రోజ్ ఫ్లవర్ డిజైన్తో హైలైట్ అవుతుంది. అండ్ అలాగే మీకు బాక్సెస్ డిజైన్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ బాక్సెస్ డిజైన్లో సింప్లీ హైలైట్ డిజైన్ అయితే మాత్రం. నెక్స్ట్ పైతానీ అండి. ఓకే, రిచ్ పైతానీ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండ్ షోలర్ పార్ట్ అయితే వస్తుందండి. అంటే మనకి ఒక క్రాస్ లాగా ఇలాగా డిజైన్ అనేది పైకి వెళ్తూ ఉంటుంది ఇది. అండ్ ఇక్కడ వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వస్తుంది డిజైన్. ఎక్స్ట్రాడినరీ కదా. Only 400 rupees and shipping extra. And ఇందులో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అలాగే పింక్ వన్ వస్తుంది. మొత్తం పీకాక్ డిజైన్తో హైలైట్ చేస్తున్నారు. ఓన్లీ 400 అండి, shipping extra. And next one అయితే చూద్దాము. బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. విత్ పీకాక్ డిజైన్తో. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇప్పుడు నుంచి వచ్చే ఐటమ్ వేరు. మీకు ఇదేంటంటే మీకు జార్జెట్ అయి ఉండొచ్చు, లేజర్ అయి ఉండొచ్చు. ఇలాగ మీకు ఫ్యాబ్రిక్ వస్తే వస్తుంది. దాని మీద మీకు డిజైన్స్ అనేది చేంజ్ అవుతాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. అండ్ వీటి ప్రైస్ కూడా వచ్చేసరికి 400 రూపాయలు మాత్రమే. ఇలాగ మీకు వర్క్స్ అయితే వస్తున్నాయి. సో వర్క్స్లో నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. సో ఆల్రెడీ సెట్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. సో ఫుల్ ఆఫ్ డిజైన్స్ అయితే ఇవే కదండి. ఇంకా బోల్డ్ అని డిజైన్స్ మీకు లైట్ కలర్ చాయిస్లో అయితే దొరుకుతున్నాయి. అన్ని చూపించలేం కాబట్టి నేను కొన్ని మాత్రం చూపిస్తున్నాను. సో వన్ బై వన్ అయితే చూద్దాము. వీటిలో అయితే వచ్చేసరికి మీకు కావాల్సిన సింగిల్ అయినా తీసుకోవచ్చు. అండ్ మీకు లైట్ పేస్టల్ షేడ్స్ కూడా అయితే వస్తున్నాయి. అండ్ లైట్ మీకు ఆరెంజ్ షేడ్ అయితే వస్తుందండి. సో 5 to 10% ఏదైనా కలర్ అనేది వేరియేషన్ అయితే ఉండొచ్చు. మీరు ఒకసారి వచ్చి చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఆర్ సపరేట్ పిక్స్ పంపించమన్నా పిక్స్ పంపిస్తారు. అండ్ సపరేట్ పిక్స్ అయితే ఉండవండి. సో వీటిలో మీరు కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. చెప్పాను 5 to 10% అనేది ఏదైనా కలర్ అనేది వేరియేషన్ అయితే ఉండొచ్చు. వర్క్స్ అన్ని వేరు వేరుగా ఉన్నాయండి. Light sea green colour combination వస్తుంది, గోల్డ్ స్పాట్ ఆరెంజ్ వస్తుంది. ఇది కూడా వచ్చేసరికి లైట్ సీ గ్రీనే అండ్ లక్స్ గ్రీన్ అని కూడా అనుకోవచ్చు అనమాట. కలర్స్ అయితే అలా ఉన్నాయి. అండ్ వర్క్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి మీకు. అండ్ పీకాక్ డిజైన్ వస్తుంది చూస్తున్నారా, ఇది విత్ కాంట్రాస్ట్ మనకి ప్యాచ్ వర్క్ కూడా ఇస్తున్నారు, కిందలాగా ప్యాచ్ వర్క్ వస్తుంది. ఓన్లీ 400 రూపీస్ పడుతుందండి. ఒక్కొక్కటి ఒక్కో వెరైటీ, అసలు దేనికి సంబంధం లేదు. వర్క్లన్నీ మీకు చేంజ్ అవుతున్నాయి ఇందులో వచ్చేసరికి. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. సో జూమిన్ అయితే చేసి చూపిస్తున్నాను మీకు క్లియర్గా ఏదైనా వర్క్ అనేది అర్థమవుతుంది. అండ్ కలర్ కూడా చూస్ చేసుకోవచ్చు అండి. అండ్ కలర్ చాలా బాగుంది ఇది కూడా వచ్చేసరికి. అండ్ మంచి yellow colour combination and pastel ఇది వచ్చేసరికి ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి.
కొంచెం హెవీ జెర్రీ వర్క్ వస్తున్నాయి. అండ్ ఫ్లవర్ డిజైన్లో, టెంపుల్ బార్డర్లో కంప్లీట్ స్టోన్ వర్క్ కూడా వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి మీకు 400 రూపీస్ అండి. ఎలిఫెంట్ డిజైన్ కూడా వస్తుంది ఇందులో. Peacock design and flower design, multi thread work వస్తుంది. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు హాఫ్ వైట్ అయితే వస్తుందండి. అండ్ అలాగే వచ్చేసరికి light peach pink colour combination అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో మాత్రం ఐటమ్ అద్దరిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ యాపిల్ గ్రీన్ వస్తుంది. And lemon yellow colour combination వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి మీకు లైట్ ఆరెంజ్ షేడ్ అయితే వస్తుందండి. అండ్ మంచి ఎల్లో అండి, డార్క్ ఎల్లో షేడ్ అయితే వస్తుంది, మ్యాంగో ఎల్లో. అండ్ అలాగే చిలకపచ్చ గ్రీన్ కలర్ కాంబినేషన్కి వర్క్ అయితే హెవీ వర్క్ వస్తుందండి. ఈ వర్క్లో చూస్తున్నారు కదా, ఆ వర్క్ వేరు ఈ వర్క్ వేరు. మీకు కలర్స్ అన్నీ కలుస్తున్నాయి కదా అనుకోవచ్చు, బట్ వర్క్లు అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. అసలు ఓపెన్ చేస్తే కానీ మాకు కూడా తెలియట్లేదు. ఇన్ని వర్క్ శారీస్ కూడా మనం ముద్రా శారీస్లో అయితే చూడొచ్చండి. The best collection తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతుంది. హోల్సేల్ వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసేయండి. ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ రెడీగా అయితే ఉన్నాయి. అండ్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుంది. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. అండ్ నెక్స్ట్ వన్ మోర్ designs అయితే చూద్దామండి. ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఓన్లీ 400 రూపీస్లో. అండ్ ప్యాచ్ వర్క్ వస్తుంది. త్రీ సైడ్ కూడా కాంట్రాస్ట్ ప్యాచ్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ పళ్ళు హైలైట్ అవుతుందండి. శారీ మొత్తం కూడా ఫ్లవర్ బంచ్ స్టైల్లో అయితే ఉంటుంది. Half and half. And contrast వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్ అయితే ఇస్తున్నారు. అండ్ సేమ్ ప్రైస్ అండి, 400 రూపీస్ అయితే పడుతుంది. అండ్ దీనిలో వచ్చరికి మీకు క్వాలిటీ పరంగా చేంజెస్ అయితే ఉన్నాయి. 1000 బుట్టాలు అయితే ఉంటాయి, షిఫాన్ ఉంటుంది, లేజర్ క్వాలిటీ ఉంటుంది, అన్ని రకాల క్వాలిటీస్లో కూడా the best collection ఉంటుందండి. అబోవ్ మీరు 650 అలా కూడా సేల్ చేసుకోవచ్చు తీసుకెళ్తే మాత్రం ఈ ఐటమ్ అయితే. అండ్ ఇందులో కలర్స్ చూసుకోవచ్చు, ఆరెంజ్ కానీ అండ్ 1000 బుటాలో కూడా వచ్చేసినాయి అండి. చిలకపచ్చ green, light pink and baby colour chart and onion పింక్లో కానీ ఇలా కట్ వర్క్ స్టైల్లో కూడా అయితే ఉన్నాయి. అండ్ ప్యాచ్ వర్క్లో కూడా మనకి కూజా స్టైల్, కుండీ స్టైల్ అలా కూడా అయితే ఉన్నాయండి. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి 1000 బుటాలో అయితే మాత్రం. ఓన్లీ 400 రూపీస్ పడుతుందండి. కలర్ చార్ట్ కూడా బాగుంది ఇందులో మాత్రం, విత్ స్టోన్ వర్క్తో. ఓన్లీ the price వచ్చేసరికి 400 రూపీస్ అండి. guntur మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. ముద్రా శారీస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాము. షాప్ నెంబర్ 77 అండ్ 78 అయితే వస్తుంది. అన్ని రకాల శారీ కలెక్షన్ అయితే చూడొచ్చండి. Complete wholesale shop and single కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ మరికొన్ని డిజైన్స్ అయితే చూద్దామండి. లైట్ చిలకపచ్చ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ అనమాట, vanilla ice cream colour chart. And మనకి లైట్ పింక్ షేడ్ అయితే వస్తుందండి. అండ్ మనకి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్, చిలకపచ్చ గ్రీన్లో కొంచెం హెవీ వర్క్స్లో అయితే ఉన్నాయి. And light girl spot orange colour combination అయితే వస్తుంది. అండ్ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ కలర్స్ అనేది సేమ్ వచ్చినా మనకి ప్యాటర్న్ అనేది వేరు వేరుగా అయితే వస్తున్నాయండి. ఏ కలర్కి ఆ కలర్, ఏ పీస్కి ఆ పీస్ డిజైన్ అయితే మాత్రం. అండ్ ఈ రెండు ఒకటి అనమాట, కలర్ మాత్రం మీకు వేరియేషన్ అయితే ఉంటుంది. సో ఏ పీస్ నచ్చితే ఆ పీస్ మీద స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ పెట్టి పంపించండి కొంచెం క్లియర్గా. నేను ఎంక్వైరీ నెంబర్ ఆల్రెడీ నేను స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను, డైరెక్ట్గా మీరు మెసేజ్ చేయొచ్చు అండి. వన్ బై వన్ అయితే రిప్లై ఇచ్చుకుంటూ వస్తారు. అండ్ డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను.